కర్నూలు జిల్లా కోసిగి 13వ అంగన్వాడీ కేంద్రంలో ఐసిడిఎస్ పర్యవేక్షకుల ఆధ్వర్యంలో 8వ రాష్ట్రీయ పోషణ మాసోత్సవాలు చాలా ఘనంగా నిర్వహించారు. రాష్ట్రీయ పోషణ మాసోత్సవాల జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమాన్ని కోసిగి మేజర్ గ్రామ సర్పంచ్ సంజపోగు అయ్యమ్మ ముఖ్య అతిథిగా పాల్గొనగా సూపర్వైజర్ భాగ్యలక్ష్మి కాత్యాయని ఈ సందర్భంగా మాట్లాడుతూ గర్భిణులు బాలింతలకు పౌష్టికాహారంతోనే సంపూర్ణ ఆరోగ్యం ఉంటుందని, ప్రతి అంగన్వాడీ కేంద్రంలో అందించే పౌష్టికాహారాన్ని తమ ఇంట్లో సొంతంగా వివిధ రకాల వంటకాలు వండుకొని తినవచ్చని, గర్భవతులు రక్తహీనతతో బాధపడకూడదు అనే ఉద్దేశంతో ప్రధానమంత్రి పోషణ మాసోత్సవాల ఆధ్వర్యంలో ప్రతి అంగన్వాడీ కేంద్రంలో గర్భిణులకు బాలింతలకు నెల రోజుల పాటు అవగాహన కల్పిస్తున్నామన్నారు. అనంతరం గర్భిణీ స్త్రీలకు శ్రీమంతం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల హెచ్ఎం ఉమామహేశ్వరి, అంగన్వాడీ టీచర్లు వరలక్ష్మి, హెప్సి బరాని, శైలజ, లూసమ్మ, మద్దమ్మ, జ్యోతి, నాగలక్ష్మీదేవి, యుపద్మ, నాగవేణి, లత, మణి, భీమలింగమ్మ, రాములమ్మ, సువర్ణ, గట్టుపద్మ, నాగరత్న, వెంకటమ్మ, శశిరేఖతో పాటుగా తదితరులు పాల్గొన్నారు.
బ్లడ్ చాలా తక్కువ అయిపోయింది.
ప్రోగ్రాము ప్రతి ఒక్కరికి పోషణ అందించాలి, ఎలా తీసుకుంటే ఎలా బాగుంటుందని మేడం వాళ్ళు ప్రోగ్రాం పెట్టి మీకు తెలియజేయడం జరిగింది. మేడం చాలా చక్కగా చెప్పింది. ప్రతి ఒక్కరూ ఆవిడ చెప్పిన మాటలను దృష్టిలో పెట్టుకొని మీ ఆరోగ్యాన్ని, మీ కడుపులో పెరుగుతున్న బేబీని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఇచ్చే అంగన్వాడీ సెంటర్లో ఇచ్చే ప్రతి వస్తువుని మీరు వినియోగించుకొని మీ తల్లి బిడ్డలు ఆరోగ్యంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. మనము ఎక్కడో పెట్టి డబ్బులు పెట్టి కొనుక్కొని తినాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పుడు మన ప్రభుత్వాన్ని మనకు ఉచితంగా అందజేస్తున్నారు. అది ప్రతి వస్తువుని మీరు సద్వినియోగం చేసుకొని మీలో ఉన్న శక్తిని పెంచుకొని డెలివరీ టైం లోపల రక్తాన్ని పెంచుకొని తల్లి బిడ్డ ఆరోగ్యంగా ఉండాలని నేను.
మనము పోషణ మాసోత్సవాలని సెప్టెంబర్ 17వ తేదీ నుంచి అక్టోబర్ 16వ తేదీ వరకు ప్రతి అంగన్వాడీ కేంద్రంలో పోషణ మాసోత్సవాలని కార్యక్రమము జరుపుకుంటున్నాము. అలాగే ఇది ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటాము. పోషణ మాసోత్సవాలంటే మనము పిల్లలకు, తల్లులకు కూడా అందరికీ వాళ్ళకి పోషణ అందాలి అనే ఉద్దేశంతో మనం ఇక్కడ ప్రోగ్రాం జరుపుకోవడము ఈరోజు ఇనాగరేషన్ చేస్తున్నాము కోసిగి మండలంలో. కాబట్టి ఇది అందరి దృష్టికి తీసుకెళ్ళాలి. ప్రతి అంగన్వాడీ కేంద్రంలో ఈ విధంగానే ప్రోగ్రాములు జరిపి ఒక నెల పాటు ఈ విధంగానే ప్రోగ్రాం జరిపి తల్లులను, గర్భవతులను, బాలింతల్ని, ఇంకా మీ జెంట్స్ కూడా.